కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
అంతా అయిపోయింది. నేను చేసిన తప్పులు ఒప్పులు ఒక్కొక్కటిగా కనిపిస్తున్నాయి. అయినా నాలాంటి దొంగనాయలకు ప్రేమ ఎందుకు? నేను వీడి చేతుల్లో తూల బతుకు. నా జీవితం. అసలు పేరు మాయలూరు మదన్, కానీ ఈ పేరు ఎవరికీ తెలియదు. పోలీసోళ్ళైనా పేపరోళ్ళైనా మాయా మాస్టర్ అంటేనే గుర్తుపడతారు. అంత పెద్ద పిస్తా. చెయ్యి వేస్తే ఎలాంటి లోకరైనా సరే పగిలిపోవాల్సిందే. వీడికి రాత్రి పగలు తేడా లేదు, దొరికితే చాలు దోచేస్తాడు. మాయా మాస్టర్కి జైలు అత్తోరిల్లాంటిది. అక్కడ గార్డులు, ఖైదీలు, పాలేర్లు ఏ భాష మాట్లాడేవాడితో అయినా సరే, ఏ ప్రాంతం వాడితో అన్నా సరే పాలల్లో విషంలా కలిసిపోతాడు. ఈసారి మాయా మాస్టర్కి పెద్ద శిక్ష పడింది. గట్టిగా ఆలోచించాడు. దీని తర్వాత ఇంకెప్పుడూ పోలీసులు దొరకకూడదు అనుకున్నాడు. ఒకే ఒక్కటి చిట్ట చివరిది పెద్ద దొంగతనం చేయాలనుకున్నాడు.
ఎవరో?
ఏమి కర్నూలా? నేను మాయ, మాయలోరి మదన్. నా పేరు గుర్తుండొచ్చులే.
అయితే ఏం చెయ్యాలా?
అదే అబ్బా వెంకట్రావు, మీరిద్దరు కలిసి పనిచేసి ఉండ్లా. తర్వాత వాడు నాతోటి ఉండాడు జైల్లో. మీరిద్దరు కలిసి ప్లాన్ చేసి ఉండారు కదబ్బా. వాడేమో జైల్లో చచ్చిపాయే, ఇప్పుడు నేనుండ్లా, నాతో చేయగలుపు.
ప్లాన్ ఏంది? అట్టాంటిదేం లే, తలతిక్క మాటలు మాట్లాడాకు. నీ అట్లాంటి దొంగనాయాలతో మాట్లాడాల్సిన పని లేదు గాని నోరు మూసుకు పావయా.
రేయ్ వర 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 నీ బండబడ, వెనకటికెవడో లక్కొచ్చి మీద పడితే కుక్క అనుకొని తరిమి తరిమి కొట్టుండాడంట. ఓరి వెంకటేశ్వరరావు, ఐదారు రోజుల్లో నువ్వు రిటైర్ అవుతుండావు, జీతం రాదు. ఏమి మొండి మూలతో రోడ్ల మీద తిరుగుతావా ఏమి? నా పనితనం మీద గాని డౌట్ ఉండదా ఏమి నీకు? రెండు రోజుల తర్వాత ఫోన్ చేస్తా, ఒప్పుకుంటావులే.
మాయా మాయా మాస్టర్. వీడు ఎవరినైనా సరే అవతల వాడి ఎమోషన్స్తో ఆడుకుంటాడు.
ఏయ్, మీ వాడెవడో పొద్దున్న నుంచి ఫోన్ చేస్తున్నాడు. అమ్మో.
తేరి చెప్పో
మాస్టర్, ఆడిడికి వెళ్ళి వెళ్ళిపోయేటట్టున్నాడే.
వాడికి ఇట్లా తప్పించుకుండో నీ గొంతు కోస్తారా కొడకా.
లేలే, ఆడిడికి వెళ్ళిపోడు గాని నువ్వు జర జర జల్దీ రా మాస్టర్.
వాడిని ఇడిసినావు అంటే నీ రెండో కన్ను వీకేస్తా కొడకా. నీదేంద్ర.
అమ్మో.
అబ్బా,
ఈడే చిట్టుగాడు. కొట్టేయటంలో కన్నా కట్ చేయటంలో ఎక్స్పర్ట్. మనోడు ఒక్కంటితోనే బాగా చూస్తాడు. వీడు ఎప్పుడూ ఒకటి గొడుగు కింద బతకాల్సిందే. ప్యాంప్లెట్లు పంచడం, చుట్టుపక్కల అబ్జర్వ్ చేయటం, దొరికింది దుబ్బేయటం.
పైసలు పైసలు
Daqui, daqui.
ఏయ్, దిమాగ్ ఖరాబ్ చేయకు, సెలాడు.
చిట్టిగాడి ప్రాణాలు ఈ చిలకలో ఉంది, చిలకేమో పంజరంలో ఉంది. దొంగ చేతికి దొరత ఎక్కువ. చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ పోయాడు. చివరికి పోలీసుల కంట్లో పడ్డాడు. ఏ పార్ట్నర్షిప్ అయినా ఏదో ఒక రోజు ఎక్కడో దగ్గర ముగిసిపోవాల్సిందే. చిట్టిగాడు షేక్ అయ్యాడు. చివరికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయాడు. చిట్టిగాడు బాగా పనికొస్తాడనుకున్నాడు. చిట్టిగాడికో తోడు దొరికింది. మాయాకి ఓ పనోడు దొరికాడు.
మాస్టర్ కోపంగా ఉన్నాడు రా భాయ్, గాడు తప్పించుకుంటే మనల్ని ఖతం చేస్తాడంట.
బుజ్జిగాడు బాడీకి బుర్రకి అస్సలు సంబంధం లేదు. బాగా నిదానం. కుటుంబంతో కానీ ప్రపంచంతో కానీ పని లేదు. ఎప్పుడేం చేయాలో అస్సలు తెలీదు. వండిని అయిపోయే వరకు తినటం, తిన్నదరిగే వరకు బస్కీలు తీయటం, అదే పని. పిచ్చి పుర్ర వరకు ఎక్కింది. తింగర్ చేష్టలు ఎక్కువయ్యాయి. వాళ్ళ నాన్న ఇంట్లో నుంచి గెంటేశాడు. బుజ్జిగాడి బుర్ర బ్లాక్ అయింది. సర్దార్జీ బండికి బ్రేక్ పడింది. దున్నపోతులా పనిచేసేవాడికి ఎప్పుడూ పని దొరుకుతుంది.
खाओ पुत्र खाओ.
వాడిని క్లీనర్గా పెట్టుకుంటే వాడే క్లీన్ అయిపోతాడని సర్దార్జీ వాడి లారీతో జంప్ అయిపోయాడు. మాయా బుజ్జిగాడి బలానికి ముగ్ధుడయ్యాడు.
అయ్యి, ఇది కోడి పొలావే.
పలావుతో పాటు మందు కూడా పోసి ఇచ్చేత్తా, నాతో పనిచేసేస్తావేటి?
పని చేస్తే కోడి పొలం పెడతావా? ఏంటి చెత్తలో కొడుకులు ఆగుపడుతున్నానేటి? డబ్బు తీసుకెళ్ళి మా అయ్య మొహాన్ని కొట్టాలా?
కోటిస్తా.
మరి అయితే తలకాయ తీసి మీ చేతులు ఎట్టాను. మందే మందు సిగ్నేసి.
మాయా, పీసీ, చిట్టి ఈ మహానగరంలో ముగ్గురు మాయగాళ్ళు. నాకు అప్పుడు దాకా తెలియలేదు నాలుగో వాడిని నేనవుతానని.
నువ్వు ఆ కన్ను కూడా మూసేసుకుని తొంగర సిట్టే. ఆడు బయటికి రాని లటక్క నట్టేసుకుంటాను. ఏడు చేస్తాడు చూద్దురారా ఎక్కువ.
ఛా! తూ నా బతుకు.
నాకెవడు చెప్పలేదు మంచోళ్ళ బతకమని. బతకడమే కష్టమైనప్పుడు బొంగులోది మంచోడేంటి చెడ్డోడేంటి, దీనమ్మ ఎలాగైనా బతికేయాలంతే. చెడ్డీలేసినప్పటి నుంచి జాతి గుర్రంలో పరిగెడుతూనే ఉన్నాను. నేను గుర్రాన్ని, కానీ నా బ్యాచ్ మొత్తం పందులు. పందుల మధ్య గుర్రం.
కొట్టొద్దురా, ఆగండ్రా. రేయ్, ఆ ముసలోని ఎందుకు కొట్టావురా?
ఎదిగాను. అందనంత ఎత్తులో ఉన్న దాన్ని అందుకోవటం అలవాటు చేసుకున్నాను. బిల్డింగ్లు ఎక్కడంలో నేను ఎక్స్పర్ట్. చాలానే చేశా, చాలానే ఎక్కా. ఏదన్నా ఎక్కువ చేస్తే బోర్ దొబ్బిద్ది. దొంగతనాలు చేసి చేసి దోలు తీరిపోయింది, చిరాకేసింది. చివరికి జైల్లో పడ్డాను. అదేంటో తెలియదు కానీ దొంగ పోలీస్ ఆటలో ఎప్పుడూ దొంగోడే దొరుకుతాడు. రోజంతా నరకం. పిచ్చి పిచ్చి పిచ్చెక్కుతుంది. ఎలాగన్నా ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి. రూపాయి ఏదన్నా చేస్తుంది, ఎలాంటి వాడినైనా లొంగ తీస్తుంది. ఉన్నదంతా ఇచ్చైనా సరే ఈ తొక్కలో బతుకు మార్చేసుకోవాలనుకున్నాను.
ఏ చల్.
పోలీసోడికి దొంగోడికి ఒకటే తేడా, మేము దోచుకుని వదిలేస్తాం, వాళ్ళు తీసుకున్నా వేసేస్తారు.
దొంగ వీడికి ఒక బంపర్ ఆఫర్ రా. వీడు చచ్చిన బతికిన బయటికొచ్చి మాత్రం బతకలేడు. వీడు ఈ జన్మకి చచ్చిపోయిన ఖైదీయేరా.
పేరు మారింది, ఊరు మారింది, డ్రైవర్గా పని దొరికింది, అంతా బాగానే ఉన్నా ఇక్కడ ఒక బాంబు ఉంది. ఎంపీ టికెట్ కోసం గింజుకుంటున్న బిజినెస్ మ్యాన్. నెలలో ఇరవై రోజులు ఢిల్లీలోనే. థూ నా బతుకు. నేను ఈడికి డ్రైవరు, ఈడి పెళ్ళానికి డ్రైవరు అర్థం కావట్లేదు. వాడు ఢిల్లీ నుంచి వస్తే శ్రీమతి, లేదంటే అప్పుడు దాకా నాతో కుమారి. తినం చెడ్డోడుగా ఉంటాం కన్నా మంచోడుగా ఉంటాం చాలా కష్టం.
ఈయన కొడుకులు ఎందుకు వచ్చారు? దొబ్బేయాలి ఇక్కడి నుంచి.
ఏంటమ్మా వంశీ, బాగున్నావా? అబ్బా
అయిపోనాడు.
నాన్న బాగున్నావా అంటే అంత బలుపెందుకు నాన్న?
రేయ్, ఎవరు నువ్వు? నేను వంశీని కాదు.
వంశీవి కాదా? ఏ నాన్న మర్చిపోయావా? జైల్లో నన్ను చూసావుగా నాన్న.
ఏ, నువ్వు ఎవడో అనుకున్నా నా దగ్గరికి వచ్చావు.
ఏయ్, పేరు మార్చుకున్నంత మాత్రాన ఫేసు మారదురా.
సరే సరే, నీకేం కావాలో చెప్పు.
డైరెక్ట్గా మ్యాటర్కి వచ్చేస్తున్నా. నేను ప్లాన్ వేసి అది కనుక వర్కౌట్ అయితే కోట్లు కోట్లు నొక్కొచ్చు.
ప్లాన్ ఏంటి?
మోసం దగా ఉన్న మనిషిలో మంచితనం ఉండదు రచన. నేను దేని గురించి చెబుతున్నానో నీకు బాగా తెలుసు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, డైమండ్ హౌస్, దాంట్లో సీక్రెట్ లాకర్, అందులో కోట్లు కోట్లు దాస్తారు. వాటిని నొక్కేసే ప్లాన్. అర్థం కాలేదా? జైలు, వెంకట్రావు.
వెంకట్రావా? ఆడావిడు గొట్టంగాడు.
వెంకట్రావు గొట్టంగాడైపోయాడా? ఏయ్, ఆ డబ్బు నొక్కటానికే కదరా నువ్వు ఇక్కడికి వచ్చింది.
ఏ, నీకైనా మెంట్లా? నేను దొబ్బేయటమేంటి?
నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
నువ్వెవడైతే నాకేంట్రా?
మాయా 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 మాస్టర్. నేను చెప్పింది నువ్వు చెయ్యాలి.
ఏంటి చేసేది?
డైమండ్ హౌస్ ఎక్కాలి.
నేనెక్కను.
ఏయ్, జైలు నుంచి పారిపోయిన దొంగ నా కొడుకువి నువ్వు బతుకున్నావని ఆ పోలీసోడికి చెప్పాను.
ఏయ్, నీకేం తిక్కా?
తిక్క కాదురా, కుక్క చావు చస్తావు.
అయినా అంత సెక్యూరిటీలో ఏం దొబ్బించుకుంటావు? మైండ్ అయినా దొబ్బిందా?
ఏమన్నావు? సెక్యూరిటీయా? సెక్యూరిటీ. ఓలో బండనా పీసి సెక్యూరిటీ గుర్తొచ్చేసినదేటి ఈడికి? ప్లానేటి నా బొక్కేటి, అసలు ఆ వెంకట్రావు గాడు ఎవడేటి అనేసినాడు. నాన్న వంశీ, నాకంటే ముందు ఆ వెంకట్రావు గాడు నీకు జైల్లో చెప్పాడని నాకు తెలుసు.
<laughs> నాకే చెప్పాడంటే ఊరంతా చెప్పుంటాడు. నువ్వేం ఊపుకుంటూ వచ్చావు ఏదో పీకేద్దాం అన్నట్టు.
ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడానికి ఆ బిల్డింగ్ సెక్యూరిటీ గార్డ్ గారిని లైన్లో పెట్టా. వాడు ఆ బిల్డింగ్కి సంబంధించిన బ్లూ ప్రింట్, సెక్యూరిటీ ప్లాన్స్ మనకిస్తాడు. వీడు Chitti,
Hi.
Circuits, security alarms cut చేస్తాడు. దానికి సంబంధించిన గ్యాస్ కటర్స్, గ్యాస్ సిలిండర్స్, తొక్క తోలు మొత్తం అంతా ఈ బండోడు ఎత్తుకొస్తాడు.
రే బండనా కొడక, బాటిల్ ఇసిరేసావేంట్రా? చెత్త కుప్పనుకున్నావా?
ఏటేటేటేటి బండ నా కొడుకు అనేసినావా? జబ్బలు చూసినావా? సందులో వేసి నొక్కినాను అనుకో, రెండు కాళ్ళు గాల్లో లేపి గిలగిల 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 కొట్టేసుకుంటావు మరి.
ఏ ముయిబే. చూడు బాస్, నీకు నీ గ్యాంగ్కి చాలా టాలెంట్ ఉంది. ఆ ప్లాన్ ఏదో మీరే దొబ్బించుకోండి.
పెద్ద పెద్ద ఎత్తైన బిల్డింగ్స్ ఎక్కడంలో నువ్వు ఎక్స్పర్టివ్ కదా. నువ్వెక్కాలి, మమ్మల్ని ఎక్కించాలి. అంతేకాదు, దీన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి కొంత పెట్టుబడి కావాలి. అది కూడా నువ్వే పెట్టు, మళ్ళీ ఇచ్చేస్తాం.
అసలు జైల్లో వాడికి ఎంత ఇచ్చొచ్చాను తెలుసా? మొత్తం లాగేశాడు, సర్వం నాకు ఇచ్చేశాడు. ఏం మిగల్లా ఇక్కడ, అరిటాకులు కట్ట తప్ప.
ఓరినా బండ పీసి, ఇది మామూలు దెయ్యం కాదు. తిరగమో తెట్టేసి సందు చీపిచ్చి ఈడికి.
రేయ్ చెప్తున్నా, చేయి పడిందా కోసేస్తా బండనాయలా.
లగ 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 ఆ వదలమాకంటే వదలమాక.
రే వదిలిపే వదిలిపే, అక్కడ ఒకటి ఉంది, వెళ్ళి దాన్ని పట్టుకో బండనాయలా. వదులు.
రే చిట్టి, ఓరి నువ్వు పైకెత్తిరా.
రే
రే నువ్వు కాళ్ళెత్తరా.
ఏయ్ బండలమ్మిడికే, రే వదిలిపే సాలే. రే తీసుకున్నారుగా, ఇంకా దింపండి దింపండి బే.
లక్ష్మీదేవిని కాళ్ళల్లో నొక్కేసినాడు. రే చిన్న, ఒక దొంగ నా కొడుకుని ఇంకో దొంగ నా కొడుకే గుర్తుపడతాడు రా. మన పనికి పెట్టుబడి వచ్చేసి నాదో.
ఈ తొక్కలో దొంగ బతుకు నా వల్ల కాదు బాస్. మీకు కావాలంటే డబ్బంతా తీసుకోండి, నేను మారిపోయాను, మంచోళ్ళ బతుకుదాం అనుకుంటున్నాను.
అరే తిరుపతి వెంకటేశ్వర స్వామి ఉండి ఇలా చేయబెట్టమన్నట్టు అట్లా ఫీల్ అవుతాడేంబి? గదంతా బ్లాక్ మనీరా, ఎవ్వడేం బీకలేడు.
చూడు బాస్, నాకు ఇష్టం లేని పని నేను చేయలేను, దయచేసి నన్ను వదిలే.
స్ట్రైట్గా చెప్తున్నారా బాయ్, నీతో మాకు పనున్నది, నువ్వు చేసే తీరాలే. ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా, విన్నవా ఓకే, లేదంటే రంజిత్ కుమార్ డిష్యం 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 ఈడి చేయో.
ఏ వదిలే.
భాస్కర్ చల్.
బజార్లో బోరింగ్ పంపులా ఎవడికి ఇస్తే ఆడొచ్చి కొట్టుకొని పోతున్నాడు. థూ నా బతుకు. ఏది వద్దనుకుంటే అదే నా దగ్గరికి వస్తుంది. నాకు మంచోళ్ళ బతికే యోగం లేదు.